A hi hello guys, welcome back to Panipuri lover 02 YouTube channel. ఇవాళ ఏంది వీడియో చెప్తున్నా అని చెప్పేసి షాకింగ్లో ఉన్నారు కదా మీ అంతా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా సాయి అన్నలో హోమ్ టూర్ అయితే చేయబోతున్నాం మనం. వానికే కూడా సర్ప్రైజ్గా ఏం చేయబోతున్నాం. సాయి అన్ని హోమ్ టూర్ తీద్దామని చెప్పేసి అడిగితే వాడు ఏమంటున్నా అంటే ఇప్పుడు ఎందుకు లేరా, కొన్ని రోజులు అయినాక తీద్దామని చెప్పేసి అన్నాడు, కొత్త ఇంట్లోకి పోతాం అని చెప్పేసి. కాకపోతే మనది ఏంటంటే మొత్తం రియాలిటీగా ఉండాలి, రియాలిటీగా చూపించాలని చెప్పేసి అలా అయితే మనం హోమ్ టూర్ చేయబోతున్నాం. ఎంతో డైరీ చేసి వానికి తెలియకుండా చాలా సర్ప్రైజింగ్గా తీయబోతున్నాం. ఇప్పుడైతే మనం మన హోమ్ టూర్కి అయితే పోదాం. కాకపోతే ఫస్ట్ మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కా గంట సింబల్ అయితే కొట్టుడు మర్చిపోకుర్రి. చలో గైస్, ఇదే సాయి అని ఇంటికి అయితే ఎంట్రన్స్. గైస్ అయితే వాడైతే నిన్న పోస్ట్ చేసిన వీడియో చూస్తున్నట్టున్నాడు. సౌండ్ ఇగో ఈడి వరకు వస్తుంది. ఆ సాయి బాయ్ చూడరు గైస్, వాని వీడియో ఆడే చూసుకుంటుండు. నీకైతే వీడియో ఓకే కదా?
ఉంటుంది కదా. ఓకే బాయ్, మనం నేను ఈ వీడియో చేస్తే పక్క అందరి దృష్టిలో మనం ఏందో చీప్ అవుతామని నాకు తెలుసు. ఎందుకంటే మా అమ్మ ఊరికి పోయి ఉండే గాయస్. అమ్మ లేని ఇల్లు అయితే నరకం గాయస్. ఎందుకంటే 5 years back ఏడ్చి మంచం కింద వండుకొని కొనియమని కొనని ఏడ్చుండే ఇంట్లో. నేను పొద్దు పొద్దున్నే లేసా గాయస్. పొద్దు పొద్దున్నే నేను లేచి చూసే ఫోటో ఇది, మా అమ్మ మా నాన్న ఫోటో ఇది. బ్రో బ్రో అనుకుంటా తీసేది ఇగో ఇదే. ఇది 100 నిమ్మకాయల శక్తి విమల్.
విమల్, పలుకులలో కేసరి.
విమల్ ఏంది బాయ్? విమల్ కాదు బాయ్ అది.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
నేను ఇలానే వండుకుంటాం ఇక. జర ఫైట్ ఉంటుంది మళ్ళీ బెడ్ గిడ్డు సరిగా అయిపోయినా నాకే ఫైట్ ఇస్తాడు మా అన్నయానికి, నాకు ఇక కొట్లాట జరుగుతాయి ఇక్కడ రూమ్లో.
బాయ్ కాదు బాయ్, ఇంత అన్నం ఉబ్బరిస్తుంది, ఇంత అన్నం ఉడకవస్తుంది. అమ్మ ఎట్లుండరు బాయ్ ఇంత చిన్న రూమ్ లా.
తప్పదు బాయ్, చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. కానీ చిన్న చిన్న గూటిలో నా స్వర్గం ఉంది లే.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే.
గాయస్ ఇదే సాయి అని ఇంటికి అయితే ఎంట్రన్స్. ఏంది నీళ్ళు ఉన్నాయని చూస్తుర్రా? వాళ్ళు అయితే ఇగో ఇక్కడ రెంట్కుంటారు. లాస్ట్ కనబడుతుంది కదా, ఇదే వాళ్ళ ఇల్లు. గాయస్ అయితే వాడైతే నిన్న పోస్ట్ చేసిన వీడియో చూస్తున్నట్టున్నాడు. సౌండ్ ఇగో ఈడి వరకు వస్తుంది. మెల్లపోయి సర్ప్రైజ్ ఇద్దాం. ఆ సాయి బాయ్, అరే బాయ్ మీ హోమ్ టూర్ తీద్దామనేసి వచ్చినాం బాయ్. ఇక చూడరు గాయస్, వన్ వీడియో ఆడే చూసుకుంటుండు నిన్న పోస్ట్ చేసింది అయితే.
ఏ ఉకరా బాబు కదా, మంచిగా తీద్దాం రా జర.
అరే బాయ్ మీ హోమ్ టూర్ కావాలని చెప్పేసి కింద కామెంట్లలో చాలా మంది అడుగుతారు బాయ్. ఎందుకని చెప్పేసి నీకే తెలియకుండా రియాలిటీగా చూపిద్దామని చెప్పేసి రియాలిటీగా చూపిస్తున్నా బాయ్.
లేదు మళ్ళీ మంచిగా తీద్దాం. ఏ నిజం చెప్పురా బాయ్, మంచిగా తీద్దాం.
నిజంగా హోమ్ టూరే బాయ్, నిజంగా హోమ్ టూరే.
ఏదిగా తర్వాత తీసాం రా నీట్గా ఉన్నప్పుడు.
అయ్యా బాయ్, మీ సబ్స్క్రైబర్స్ కోసం మీ మాత్రం తీయవా బాయ్? రియాలిటీగా తీయాలి బాయ్ ఏదున్నా.
సరే సరే చూపిస్తాం బాయ్, ఏముంది మనం మంచిగా ఎట్లుంటుంది అదే ఓకే బాయ్, మనం నేను ఈ వీడియో చేస్తే పక్క అందరి దృష్టిలో మనం ఏందో చీప్ అవుతామని నాకు తెలుసు.
నీకైతే వీడియో ఓకే కదా? మైక్ అయితే పట్టుకో బాయ్, మైక్ అయితే తీసుకో,
ఓకే ఓకే, ఇది బాయ్ ఇట్లా పెట్టేసాలే
పట్టుకొని చెప్పేసి బాయ్, ఏం కాదు.
బాయ్. నేనైతే మేము ఉండే అయితే ఇదే చిన్న రూమ్లో అయితే మేము ఉంటాము. నేను ఇప్పుడు ఇది హోమ్ టూర్ చూపిస్తే అయితే మ్యాక్సిమం చాలా మంది దృష్టిలో చీప్ అయితే 100% చీప్ అవుతా. ఎందుకంటే ఇంత చిన్న రూమ్లో ఉండుడేంది ఇదేంది అదని అనుకుంటారు. ఎందుకంటే నన్ను బయట చూసుడు, నేను మంచి మంచి బట్టలు వేసుకున్నాడు, బండి చూసి, నా దగ్గర ఫోన్ చూసి, నేను చేసే పనిని చూసి 100% వీడు వేరే మంచి రూమ్లో ఉంటారని అనుకోవచ్చు. కానీ రూమ్లో ఉంటామని చాలా మంది అయితే అనుకుంటారు. కానీ మేము ఉండేది ఇక్కడనే. ఇంకోటి ఏంది, నేను ఈడ ఎందుకు ఉంటున్నా, ఈ రూమ్లో ఉండడానికి బి రీజన్ ఎందుకో నేను బి చెప్పేసా, తర్వాత చెప్తా ఎందుకు ఉంటున్నానో లాస్ట్లో. మొత్తం అయితే చూడండి, ఇక చూపిస్తా ఏమేమి ఉంటాయి ఏందనేది. ఇగో ఇదే బాయ్ మాది కిచెన్, హాల్, మొత్తం బెడ్రూమ్ అన్నీ ఒకటే రూమ్, సింగిల్ రూమ్, ఒకటే రూమ్లో కిచెన్ హాల్ అన్నీ ఒకటే రూమ్లు ఉంటాయి. మీకైతే మొత్తం చూపించేసా, చలో రండి.
సో గాయస్ ఇగో సాయిబాయ్ వాళ్ళ కూలర్ అయితే ఇదే చెప్పినా కదా చూడుర్రి.
ఇక బాయ్ ఇది కూలర్, ఇది క్రాప్టన్ అంట. ఇది 2 years 3 years అవుతుంది. 8,000 10,000 అప్పుడు కొన్నప్పుడు అది కూలర్. అది ఇదేమో ఇక గ్యాస్ తెలిసి, ఇదే చిన్నపాటి కిచెన్ అన్నట్టు మాది. ఇగో ఇదే గ్యాస్. ఏమైతే ఉండలే, ఇది ఎక్స్పైర్ రైస్ ఇందాకనే తెచ్చి ఉండే. ఎందుకంటే మా అమ్మ ఊరికి పోయి ఉండే గాయస్. అమ్మ లేని ఇల్లు అయితే నరకం గాయస్. ఎందుకంటే అమ్మ లేకపోతే అసలు ఏమి ఉండదు. ఇగో వండుకోనీకి ఇగో ఇది తిండి గిండి ఏం లేదు. అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుంది అనేది. మా అమ్మ ఒక్కరోజు ఊరికి పోతేనే మాకు నరకం కనిపిస్తుంది. ఎందుకంటే తిననీకి తిండి వండుకోనీకి ఉండదు, ఏముండదు, మొత్తం బయట నుంచి అలా తెచ్చుకున్నాడు అవుతుంది. అందుకే అమ్మా నాన్నలకి ఎక్కువ వాల్యూ ఇవ్వమని చెప్పేది నేను. అమ్మ లేని ఇల్లు గడవాలంటే నరకం కనిపిస్తుంది, అది లేని వాళ్ళకి తెలుసు. ఇక మా అమ్మ వచ్చేదానికి ఇక ఇదే బతుకు, హోటల్ బతుకు అవుతుంది మా అంతా. ఇదేమో ఎండాకాలం కదా గాయస్, మన ఇండియన్ సైకాలజీ ఎట్లుంటుంది, ఇక కుండలా ఇట్లా తడిది చుట్టి పెడితే కూల్ అయిపోతాయి వాటరు. ఇక ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది, ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది కానీ ఫ్రిడ్జ్ పనిచేస్తుంది కానీ వాడం సరిగా, ఎందుకంటే అలా కరెంటు నీళ్ళు అదే అని అంటే మా అమ్మ ఇగో ఇది ఏంది కుండల నీళ్ళు పోసి పెడితే చల్లగా అవుతాయి, మంచిగా ఉంటాయి, న్యాచురల్ విటమిన్ బి అవి కూడా మస్తు ఉంటుంది. అట్లా అని చెప్పేసి కూల్ ఉంటాయి అని పెట్టేసి. ఇది తెలిసే ఇది గిన్నెల స్టాండ్ అంటారు, ఈ గిన్నెలు అంటారు బ్రో
ఇక ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఉంటుంది ఆ బ్రో అది ఇక.
ఉంటాయా. ఇక ఇది ఉంటాయి గిన్నెల స్టాండ్, ఈ మిడిల్ క్లాస్ ఇళ్ళకి ఇవే ఉంటాయి. ఇక మా అమ్మ ఏం లేకపోతే మా అన్నాడు పొద్దున్న చాయ్ చేసుకొని పోయిండు అంతే, ఇక ఏం లేవు గిన్నెలు. ఇక ఇవన్నీ సర్వర్లు ఇట్లా ఏం వండలేగా.
సో గాయస్ బాయ్ వాళ్ళ ఇంట్లో అయితే పెద్ద టీవీ ఉంది గాయస్, మొత్తానికి అయితే ఇగో చాలా పెద్ద టీవీ ఉంది చూడుర్రి ఒకసారి.
ఇది కొనివి 5 years అవుతుంది బాయ్. అప్పుడు చిన్న ఉన్న అప్పుడు 5 years back ఏడ్చి మంచం కింద వండుకొని కొనియమని కొనాని ఏడ్చిండే ఇంట్లో.
టీవీ లేకుండే అప్పుడే కొని ఉండే సోనీ. ఇది ఒక 50K అట్లా ఉంటుంది. అప్పుడు కొన్నప్పుడు 50,000 ఏమో బ్రో. ఇది కొని కూడా 5 సంవత్సరాలు అవుతుంది బ్రో, చాలా రోజులు అవుతుంది. ఇవి అయితే కొత్త స్టాక్ వచ్చేసింది అనుకో బాగా మన
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇవి అయితే మొన్నడానికి చలికాలం ఉంటుండే కదా, ఈ చెద్దరు ఇది నాదొకటి, మా అన్నదొకటి, మా మమ్మీది ఒకటి, పెద్ద పెద్ద ఉంటాయి చెద్దర్లు. ఇవి ఉతకాలంటే సావు వస్తాయి, మా అమ్మ మాతోనే ఉతికిపిస్తుంది ఇవన్నీ.
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
పెట్టేసినాం ఎండాకాలం కాబట్టి. ఇదేమో ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టాలి కదా, దానికోసం మన షాప్ దాని గురించి. ఇవి కొంచెం చెద్దర్లు ఇవి కూడా ఇది చెప్పినా మనిషికో చెద్దరు ఉంటే చలికాలం అని. ఇక ఈ ఫొటోస్ బాయ్ చిన్నగా ఉన్నప్పుడు ఇది ఎవరు అనుకుంటారు బాయ్ తర్వాత, అది మనం కాదులే మా అన్నది. ఇగో ఇది బాస్. ఇగో అప్పుడు చూడు మనం ఎంత చెబ్బి చెబ్బి ఉంటుండే, ఇప్పుడు చూడు అంత బక్కగా ఎట్లయినాము. ఇగో ఇది కూడా ఇది 6th 5th క్లాసులో బాయ్. ఇదేమో చిన్నగా ఉన్నప్పుడు. ఇక ఇది రీసెంట్ ఫొటోస్. ఇది కూడా చిన్నగా ఉన్నప్పుడు జర లడ్డు ఉంటుండే. ఇక ఇప్పటి నుంచి బక్క అయిపోయినాం మనము. ఇక ఇది మా నాన్న మా అమ్మ, ఇది మా అత్తమ్మ మా అమ్మ. ఇది అసలు స్టోరీ ఏంటంటే నేను పొద్దు పొద్దున్నే లేసా కదా గాయస్, పొద్దు పొద్దున్నే నేను లేచి చూసే ఫోటో ఇది మా అమ్మ మా నాన్న ఫోటో. ఇది లేవంగానే డైరెక్ట్ ఇటే చూస్తా, ఎందుకంటే ఉంటే కొంతమంది పొద్దున్న లేవంగానే దేవుని ఫోటోలు అవి చూసి అలవాటు ఉంటాయి కదా. నాకైతే మా అమ్మ నాన్న ఫోటో చూస్తా. మీరు కూడా ఏమన్నా ఆలోచన ఉండే ఉంటే మీ అమ్మ నాన్న ఫోటో చూడర్రి, అంతా మంచిగా జరుగుతుంది డైలీ. పొద్దున్న లేచి అమ్మ నాన్న ముఖం చూస్తే దానికంటే ఇక గొప్పది ఏముండదు బ్రో.
బాయ్ ఏంది బాయ్ కావాలని సెంటిమెంట్ ఇస్తున్నావు బాయ్ అందరికి?
బాయ్ సెంటిమెంట్ గింటిమెంట్ అనేది ఏం లేదు. అయ్యో నేను అనుకున్న అన్నయ్య, నేను సడన్గా లేచి డైరెక్ట్ ఇటే చూస్తా బాయ్. నేను చెప్తున్నా సెంటిమెంట్ గింటి ఇది కట్ చేసి ఎడిటింగ్లో కట్ చేసిన లైట్ మనకు అదంతా ఏం లేదు. కానీ మా అమ్మ మీద ఒకటే చెప్తున్నా, పొద్దున్న లేచి నేను చూసే డైరెక్ట్ ఈ ఫోటోనే చూస్తాను. నేను చూసినాకనే ఇక ఫోన్ గిన్నె ఏమైనా పట్టుకుని ఉన్నా సడన్లో నన్ను లేపినా డైరెక్ట్ ఈ ఫోటో సైడ్ చూస్తా. అంత సెంటిమెంట్ ఈ ఫోటో అయితే. పొద్దున్న లేగానే ఈ ముఖం చూసే నేను ఈ ఫోటోనే. ఇక దాని తర్వాత ఇగో ఇదైతే ఇంతకుముందే కొన్నాం కదా, ఇది ఇందాకనే జర బుక్ చేసి ఉండే, ఎడిటింగ్ కోసం ఇబ్బంది అవుతుందని మా నితిన్ గానికి కొనుండే ఇది. ఇక ఏమో చెద్దర్లు, ఇగో మన బట్టలు, ఇగో మా అమ్మాయి మన బట్టలు ఉంటాయి కదా బ్రో, ఇగో ఇన్నో ఉంటాయి మనం స్నానం చేయంగానే వేసుకొని ఇక సెల్ఫ్లా ఇవన్నీ బట్టలు. ఇదేమో తెలిసా మన వీడియోలలో బ్రో బ్రో అనుకుంటే తీసేది. ఇగో ఇదే, ఇది అయితే ఇది ముఖ్యం మన వీడియోలకి. దీంతో ఈ రెండు ఉంటాయి. అందరూ ఏమనుకుంటారు రోజు ఇదే వేసుకొని వీడియో చేస్తాను అనుకుంటారు కదా. ఇవి అయితే రెండు ఉంటాయి,
అవునా, నిజమా?
ఒకటి ఉతికి ఇది ఉంటుంది, ఇంకోటి ఏమో షాప్ దగ్గర ఉంటుంది ఉతికంది. రెండింటితో చేస్తా, ఒకటేమో ఉండదు. మీకు చాలా మందికి డౌట్ ఉండొచ్చు వీడు విండడా ఏందని. ఇగో నీట్గా విండి పట్టుకొని పోతాము. చలో ఇక ఇవన్నీ బట్టలు అవి ఒకటి ఒకటి. ఇది 100 నిమ్మకాయల శక్తి విమల్.
విమల్, పలుకులలో కేసరి.
విమల్ ఏంది బాయ్? విమల్ కాదు బాయ్ అది.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
విమ్ పల్ప్ ఇచ్చి విమ్, ఇది విమల్ కాదు, ఇది కంఫర్ట్ జోన్, కంఫర్ట్ ఇది. ఇక ఈ డబ్బాలు, ఇదేమో రైస్ కుక్కర్, అది కరెంటుది వండొద్దని చెప్పేసి మా అమ్మ ఎప్పుడో బంద్ చేసి ఉండే. ఇక అదేమో చేపల ఫ్రై ఇట్లా చేసేది. ఈ డబ్బాలు ఇడ్లీది, ఇక ఈ డబ్బాలు అలా కారం పసుపు పట్టించినవి ఉంటాయి. ఇక ఇదేమో టీవీ బాక్స్ చెప్పినాము అది 5 సంవత్సరాల నుంచి దాచిపెడుతుంది మా అమ్మ. టీవీ బాక్సులు ఎట్లుంటుంది ఇక మన వాళ్ళకి దాచిపెట్టుడు మొత్తం పాత సామాన్లు. అది ఇగో ఇదేమో మొత్తం ఇక ఐటమ్స్, ఇక చెత్త గిత్త చెత్త అంటున్నా మన అది. ఇదేమో బీరువా చెప్తా నేను. ఏమో డబ్బాలు గిబ్బాలు ఉంటాయి కదా గాయస్, మా అమ్మ పని కాంచాలి ఇక ఏవి పడతాయి పట్టుకొచ్చి ఈడ పెట్టేస్తుంది. బకెట్లు, డబ్బాలు, ఇగో ఈ ఐస్ క్రీమ్ బాక్సులు, ఇక ఎట్లుంటాయి. ఇదైతే బీరువా. ఏంటి ఇక కొత్త బట్టలు, ఇంకా మా అమ్మాయి జర సామాన్లు చీరలు ఇట్లా అయ్యి అయ్యి ఇక చిన్న చిన్న పైసలు గీసలు ఏమైనా ఉంటే అలా పెట్టి దాచి పెడతారు మా వాళ్ళు. వాళ్ళు ఏముండే అనుకో, మీకు ఇక మీకోసం చూసి చూపించమన్నా చూపిస్తా అని అందులో ఏముండవు. జస్ట్ ఇగో మన స్టడీ సర్టిఫికేట్స్, కొత్త బట్టలు, ఈ కుర్తా అవి, ఇగో మా మమ్మీ శారీలు ఇవన్నీ ఉంటాయి కొత్తవి. బీరువాలో అయితే కొత్త బట్టలు ఉంటాయి వాయిస్. అవి కొన్ని ఇక ఉంటాయి ఇక పైసలు గీసలు అవి పెడతాం అందులో. ఇక ఇది ఫ్రిడ్జ్ చెప్పినా కదా ఫ్రిడ్జ్ వాడమని, దా చూపిస్తాం మీకు. ఇక వాటర్ ఇట్లా మేము ఉండవు. ఇక కొన్ని పాలు, ఈ పాలు ఉంటాయి, ఇక వేరే చిన్న చిన్న ఐటెంలు ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో మేము ఎక్కువ వాడం, ఫ్రిడ్జ్ ఇట్లా పెట్టాము, ఎక్కువ యూజ్ చేయం. జస్ట్ ఏదో ఆన్ అయి ఉన్న ఫ్రిడ్జ్ ఉన్నది అంటే ఉన్నది అన్నట్టు అంతే, అంతకు మించి ఎక్కువ వాడము. ఇది మొన్న మనం మైక్ బుక్ చేసినాము, ఇది మైక్ బాక్స్, ఇక ఇది జాండు బామ్, ఇక చిన్న చిన్న వస్తువులు ఇవన్నీ. ఇదైతే ఫ్రిడ్జ్, ఇదైతే ఇక బెడ్, మన అయితే బెడ్రూమ్ కూడా మీదే అనుకో. ఇక ఈ నుంచి టీవీ గీవీ ఇన్నే చూస్తాము. మా అన్నయ్య నేను ఇళ్ళనే వండుకుంటాం. ఇక జర ఫైట్ ఉంటుంది మళ్ళీ, ఈ బెడ్ గిడ్డు సరిగ్గా అయిపోయినా నాకే ఫైట్ ఇస్తాడు మా అన్నయ్యకి, నాకు ఇక కొట్లాట జరుగుతాయి ఇక్కడ. ఈ మన బెడ్రూమ్ ఇదే ఉంటాయి. ఇవేమో ఇడిచిన బట్టలు మా అమ్మ చెప్పిన ఊరికి పోయిందని, ఇక ఊరికి పోతే మొత్తం అమ్మ ఇంట్లో లేకపోతే నరకం అనిపిస్తుంది. ఇగో ఇవన్నీ ఇడిచిన బట్టలు కుప్ప అయిపోయి ఉన్నాయి మొత్తం, పెద్ద పెద్ద తలకాయ నొప్పి. ఇదే గాయస్ మనం అయితే పెద్ద పెద్ద బంగ్లాలల్లా పెద్ద పెద్ద రూమ్ల
బాయ్ కాదు బాయ్, ఇంత అన్నం ఉబ్బరిస్తుంది, ఇంత అన్నం ఉడకవస్తుంది. అమ్మ ఎట్లుండరు బాయ్ ఇంత చిన్న రూమ్లా?
తప్పదు బాయ్, చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. కానీ చిన్న చిన్న గూటిలో నా స్వర్గం ఉంది లే,
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే.
అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట.
అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట.
అంటే మెయిన్ ఏంటంటే ఉండే చిన్న ఇల్లునే కానీ మా ఇల్లులు చిన్నవి కానీ మా మనుషులు చాలా పెద్దవి బ్రో. మేము ఎందుకంటే చాలా ఫ్యామిలీ గురించి ఆలోచించి తప్పదు. ఇప్పుడు మా దగ్గర పైసలు ఉండనీకి పైసలు ఉన్నాయి, కాకపోతే కొన్ని రీజన్స్ ఉన్నాయి. నీకు నిమ్మలంగా ఇప్పుడు ఇదంతా చూపించినాక నేను లాస్ట్కి చెప్తా మేము ఇల్లు ఉండనీకి రీజన్ అయిందనే చెప్తా. ఇదే మేము చాలా మంది బయట వాళ్ళు అనుకుంటారు వీడేంది ఏడనో ఉంటాడు కావచ్చు, మంచిగా ఉంటాడు అని. అదేం లేదు, మేము ఉండే చిన్న ఇల్లే. ఇది చూపిస్తే నేను చీప్ అవుతా అని 100% తెలుసు నాకు. అయినా బి చాలా మంది హోమ్ టూర్ హోమ్ టూర్ అంటారు. మీకు బి చూపించాలి నేను ఎట్లుంటా, రియాలిటీ ఏంది, నేను షాప్ ఎందుకు పెట్టుకున్నా, చదువుకుంటా కూడా ఎందుకు చేస్తున్నా అనేది మీకు బి తెలియాలి కాబట్టి ఈ రూమ్ చూపిస్తున్నా. అయితే ఇన్ని రోజులు కూడా మీడ లేకుండే, నేను వచ్చేది 2 years అవుతుంది అంతే. ఎందుకంటే నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు నేను హాస్టల్లోనే చదువుకున్నా. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు 10 years, almost 10 years నేను హాస్టల్లోనే చదువుకున్నా. మనం వచ్చి 2 years అవుతుంది. ఈ 2 years వచ్చి ఈడ ఉండి మన సిచ్యువేషన్స్ ఏందా అని చూసుకున్నాకనే నేను నాకు అర్థమై పానీపూరి షాప్ పెట్టుకొని చదువుకుంటా కూడా బిజినెస్ నడిపిస్తున్నా. ఇప్పుడు డిగ్రీ చదువుకుంటా కూడా అది మన సిచ్యువేషను. ఇన్ని రోజులు మా అమ్మ మా నాన్న ఉంటుండే జస్ట్ ఇంట్లో. ఇక మనం వచ్చి ఇప్పుడు ఉన్నాం కాబట్టి అందుకే వేరే దగ్గరికి షిఫ్ట్ కావాలన్నా వద్దనేది మీకు అది లాస్ట్ చెప్తా. ఇంకోటి ఏంటంటే అతి త్వరలో మారబోతున్నాం మేమైతే, మాకు తగ్గట్టు సెట్ అయ్యే రూమ్లోకి అయితే చేంజ్ అవుతున్నాము. దాని గురించి నీకు లాస్ట్కి చెప్తా ఎందుకు ఏందనేది, ఇట్లా ఉండడానికి రీజన్ ఏందనేది చెప్తా. చలో ఇంకా మీకు చూపిస్తాను. నేను పప్పు ఇట్లా ఏడు ఉడకబెడుతున్నా అది చూపించేస్తాను మీకు. చలో బ్రో, మనమైతే ఇగో పప్పు గిట్ల అయితే ఉడకబెట్టేది అయితే ఇగో ఇన్నే ప్లేస్ ఇది. ఈడైతే ఉడకబెట్టేసి చిన్న ఇగో ఇది తెలుసుగా, ఇది మనది బాయ్ బ్లాకీ, మన బండి, ఇది ఫస్ట్ బండి. ఇది అమ్మము, ఇది పాత అయిపోయి మూలకున్నా ఇది నడవపోయినా ఇట్లనే ఉంచుకుంటాం, ఎందుకంటే ఇది సెంటిమెంట్. ఇది
Okay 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 okay.
First బండి కాబట్టి చాలా సెంటిమెంట్ కాబట్టి ఇది ఇట్లా ఉంచుకుంటాం బండిని అయితే. చలో ఇదైతే మనం పొద్దున ఇట్లా మొత్తం పప్పు ఇట్లా ఉడకబెడతాం కదా పొయ్యి, ఇది ఈడ ఉడకబెట్టేస్తాం. ఇలా చిన్న పక్కన చెట్టు నీడు ఉంటుంది, కూర్చోనీకి ఉంటుంది, అది బండి ఆడ ఉంటుంది మనది. ఇక ఇది మనం పప్పు ఇట్లా ఉడకబెట్టే ప్లేస్ అయితే ఇది. చలో ఆడ జర ఇక మనం చెట్టు కింద ఇట్లా మనం వేడి ఇట్లా ఉంటుంది కదా ఇంట్లో, అప్పుడు ఈ చెట్ల కింద కూర్చుంటాము. ఇక బయట ఆటోలు ఇట్లా ఉంటాయి.
బాయ్ ఉండేది చిన్న రూమ్ ఏమో కానీ చాలా దీంట్లో ఫీచర్స్ ఉన్నాయి బాయ్.
అవు బాయ్, మన అంటే ఏంటంటే న్యాచురల్ ఉంటుంది ఏదైనా మొత్తము ఇక్కడ.
నాకు తెలిసి మీకు ఈ ఇల్లు కలిసి వచ్చినట్టుంది చాలా.
అవును బాయ్, అందుకే ఇక మనం ఇల్లు ఉండేది అట్లా ఉంటుంది. ఇంకా మీకు మొత్తం చూపిస్తారా గాయస్ మన ఎట్లా అంటే ఇక మేము ఉండే వాళ్ళైనా మేము ఎప్పుడు కూర్చునే ఏడుంటాం తెలుసా, ఇక బయట ఉంటాం మేము, మొత్తం బయటనే కూర్చుంటాము. మనకి ఇక్కడ ఒక వైఫై కూడా వస్తుంది. మనమైతే ఈ చెట్టు కిందనే కూర్చొని ఉంటాము, ఎందుకంటే ఇక్కడ చల్లగా ఉండే ప్లేస్ ఒకటి మనకు వైఫై వస్తుంది ఇక్కడ, వాళ్ళకి తెలియకుండా వాడతాం. అది తెలిసే పని చేస్తారు కావచ్చు ఈ వీడియో చూస్తే. బ్రో ఇంకోటి అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఏంటిదంటే నేను వీడియోస్ చేస్తా ఒకటి స్టోరీస్ బ్రో అనుకుంటే ఫస్ట్ నేను స్టోరీలు పెట్టే మ్యాక్సిమం ఆటోలో కూర్చొని స్టోరీలు పెడతా కదా. ఆటో ఇదే వచ్చి ఇగో చెట్టు కింద ఆటో ఉంటుంది, ఈ ఆటోలో కూర్చొని నేను వీడియోలు తీసి స్టోరీలు గీరీలు ఏమైనా పెట్టాలన్నా నేను మ్యాక్సిమం ఈ ఆటోలోనే తీస్తా. ఆ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటున్నాను నేనైతే అందరికీ. ఈడేంది ఎప్పుడు ఆటోలో కూర్చుంటే ఆటో కూర్చుంటే ఆటో తోలుతాడు ఏందని అనుకుంటారు కావచ్చు, కానీ వేడి ఉంటుంది కాబట్టి ఇక్కడ తీస్తాము. ఇది నా ప్రపంచం, ఇది నేను ఉండేది ఇది. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇట్లా అడుగుతారు కదా, అదే నేను చెప్తానని చెప్పినా మేము మళ్ళీ ఉండడానికి రీజన్ అది ఏందనేది ఇప్పుడు చెప్తా నేను. ఎందుకో
చెప్పు బాయ్, ఏమో చెప్తా అన్నావు లాస్ట్లో అది.
అయితే చాలా మందికి ఉండొచ్చు ఆ బ్రో, నేను ఈ రూమ్లో ఎందుకు ఉంటున్నా, నువ్వు పని చేస్తున్నావు ఎట్లనైనా ఇంకా పెద్ద రూమ్లో ఉండొచ్చు అని చాలామందికి అడుగుతారు కదా.
ఏంటంటే మాకు కట్టడానికి పైసలు లేక కాదు బ్రో, దానికి ఎట్లా 3000 కడుతున్నాం, ఇంకో 3000 వేస్తే ఇంకా మంచి రూమ్లో ఉంటాం 100%. కాకపోతే దేనికంటే మేము ఉండేదల్లా చెప్పినా కదా కొంచెం మా డాడీ డ్రింక్ చేస్తాడు అది అని చెప్పేసి, ఇంకా కొంచెం ఇక చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఇప్పుడు వేరే పెద్ద రూమ్లోకి పోయి ఆడ ఉండి మా డాడీ డ్రింక్ చేసి ఇట్లా ఒర్రడం ఇట్లాంటివి జరిగినాయి అనుకో, వాళ్ళు ఏమంటారు గలీజ్గా చూస్తారు. మనం ఉండేది వేరు ఉంటుంది, ఆడ ఉన్నప్పుడు పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల మనల్ని ఏదో ఒకటి మాట అనుడు, అది అన్న వల్ల మేము మా డాడీని ఏదో ఒకటి అని మేము చేయాల్సి వస్తుంది. ఇక వేరేటోళ్ళ దృష్టిలో గలీజ్ అయిపోతాం మనం. అట్లా అని చెప్పేసి ఇక మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఏదైతే డ్రింక్ చేసినా ఏం చేసినా ఇక్కడ ఏం ప్రాబ్లం ఉండదు, ఎవరైనా ఇట్లా ఏం మన దాంట్లో నడిచిపోతాయి అని చెప్పేసి మెయిన్ రీజన్ అది. ఇంకోటి అదే మాకు సెట్ అయ్యే రూమ్ ఇట్లాంటివి ఏం చేసినా కూడా మంచిగా ఉండడానికి రీజన్ మాకు తగ్గట్టు సెట్ అయ్యే రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. అతి త్వరలో మారదామని అయితే చూస్తున్నాం. మ్యాక్సిమం ఈ మధ్యలోనే చేంజ్ అవుతాము, అప్పుడు కూడా మీకు హోమ్ టూర్ చూపిస్తా చేంజ్ అయినాక కూడా. దానికే రీజను ఏదో మనీ ఇష్యూస్ దానివల్ల అయితే ఏం లేదు, ఎందుకంటే నేను పని చేస్తున్నా, మా అమ్మ పని చేస్తుంది, మా డాడీ కూడా, మా డాడీ చేస్తలేడు కానీ మా అన్న కూడా చేస్తుండే, మేము ముగ్గురం చేస్తున్నాం. మా డాడీ అయిపోయినా దాన్ని మేము కట్టుకునేంత శక్తి ఉంది, కానీ మేము మెయిన్ వాళ్ళు ఉండనీకైతే రీజన్ అదే. అతి త్వరలో మాకు తగ్గట్టు సెట్ అయ్యే రూమ్ ఉంటే పోదామని చూస్తున్నాం. మీరు కూడా ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలి, మీ వల్ల కూడా అవుతుంది. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మేము కూడా మారనీకి ఛాన్సులు ఉంటాయి. ఇంకా ఇంకోటి ఏంటంటే మనం ఇవన్నీ రియాలిటీ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నా. ఇంకోటి ఇక వీడియోస్ అయితే పక్కా వస్తాయి. నాకు ఎగ్జామ్ జరుగుతున్నాయి, మెయిన్ ఏంటంటే ఇక లాస్ట్ సెమిస్టర్ ఇది, ఇప్పటితో డిగ్రీ అయిపోతుంది నాది. నెక్స్ట్ చదువుతానో లేదో కూడా ఇంకా క్లారిటీ లేదు నాకైతే, ఆపేద్దాం అనుకుంటున్నా. మీరైతే వీడియోస్కి అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీరు ఇంకా మంచి వీడియోస్ అయితే 100% తీస్తా. ఇప్పుడు నేను నా గురించి ఏందో తెలియాలని చెప్పేసి వ్లాగ్స్ మీరు కామెంట్ చేసినందుకు ఈ వ్లాగ్స్ తీస్తున్నా క్లారిటీ కోసము. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొని వస్తా. లవ్ you all, ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ చేయాలి, keep supporting. Love you all, thank you, bye bye, love you. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో.